నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఒక నిన్ననో మొన్ననో కేరళ రాష్ట్రంలో ఒక ఫ్యామిలీ మ్యాన్ ఒక సంస్థలో జాబ్ చేసుకుంటాడు. రోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటాడు, అప్ అండ్ డౌన్. అయితే అతడు చేసే బస్సు ప్రయాణంలో ఒక అమ్మాయి అతన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అతడు నన్ను బస్సు ప్రయాణంలో నన్ను ఇబ్బంది పెట్టిండు అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి పాపం అతడు అవమాన భార్యం భరించలేక సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది అమాయక ప్రజలు, వాళ్ళకు ఎలాంటి సంబంధం లేకున్నా కొంతమంది కేవలం వాళ్ళు ఫేమ్ కావడానికి ఇట్లాంటి వాళ్ళను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేలాగా మానసికంగా హింసించుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో కూడా హైదరాబాద్లో ఒక హీరో అమ్మాయిల బట్టలు ఇట్లా వేసుకోవాలని చెప్తే దాని మీద కొంతమంది సినిమా యాక్టర్లు స్పందించి బట్టలు ఎట్లా వేసుకోవాలో మీరు మాకు చెప్పాలని అని మాట్లాడిరు. అది ఆడికి అయిపోయింది పాపం. హీరో క్షమాపణ కోరిండు. కానీ దాన్ని సోషల్ మీడియాలకు తీసుకొచ్చి టీవీలలో డిబేట్లు పెట్టి మళ్ళీ మొగోళ్ళు మాట్లాడిరంటే వేరు, ఆడోళ్ళే నువ్వు రోడ్డు మీద ఇట్లా తిరుగు, నువ్వు బట్టలు గట్లేసుకో, నీకు బుద్ధి లేదా, నీ మొగానికి బుద్ధి లేదా అని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. దాని మీద కూడా వాళ్ళు నన్ను ఆన్లైన్ మాధ్యమాలలో నా పేరు తీసి, నా ఫ్యామిలీ పేరు తీసి నన్ను ఇట్లా హింసించుతుర్రని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వచ్చిన ఏదైతే న్యూస్ ఉందో దాన్ని తీసుకు దాన్ని బేస్ చేసి వాళ్ళ మీద కేసు కూడా చేయడం జరిగింది. అయితే మనిషి బయట నుంచి స్ట్రాంగ్ కాదు, లోపల నుంచి స్ట్రాంగ్ ఉండాలి. రాముని కూడా అన్న దేశం ఈ భూమి, రాముని కూడా నానా రకాలుగా మాట్లాడారు, సీతను కూడా నానా రకాలుగా మాట్లాడారు. అయినా తట్టుకొని నిలబడాలి. మనకేదో పబ్లిసిటీ వస్తుందని, మనం పబ్లిక్ ఫిగర్లా ఫిగర్ అవుతామని, లేకపోతే సోషల్ మీడియా ద్వారా మనకు చాలామంది ఫాలోవర్స్ పెరుగుతారని ఒకళ్ళ జీవితాలతో ఆడుకునుడు ఈ సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువైపోయింది. ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్, ఎక్కువ అయిందో దీనివల్ల చాలామంది ఒక మనిషి నడుచుకుంటూ పోంగా వాడిని అందంగా లేడని, లేకపోతే ఆయనకి సరిగా మాట్లాడడం రాదని, లే నానా రకాలుగా బాధ పెడతా ఉంటారు. నాకు తెలిసి చిన్నప్పుడు మేమేం చేద్దామంటే బాయిలల్లో స్నానం చేయడానికి పోదు. బచ్పన్ స్టోరీ. బాయిలల్లో స్నానం చేసి మేము వచ్చేటప్పుడు ఇక మన అండర్ వేర్ని ఏం చేద్దాం, కొద్దిసేపు ఎండేద్దాం, ఎండకపోతే నెత్తి మీద వేసుకుందాం. వేసుకొని పంచనో లుంగో కట్టుకొని అందరం పది మంది దోస్తులం అందరం కలిసి అట్లా ప్రయాణం నడుచుకుంటూ ఈ ఊళ్ళోకి వద్దాం. ఆ మార్గ మధ్యంలో మా దాంట్లో కూడా సుండి వాడు ఏం చేస్తుండంటే అందరినీ మనుషులు వచ్చిన కాడ పంచ పైకి పడుతుండే, ఆంది కాదు మిగతా వాళ్ళది. అట్లా ఆడు కాడ పొలం కొత్తుర్రు, అందరు ఆడోళ్ళు ఉన్నారు. ఒక ఆయనది పంచ పైకి అన్నాడు. పాల సముద్రం కట్టెలని ఉంటాయి, అంటే మనం దానికి వాడక భాష వేరే కూడా ఉంది, అది తెంపితే పాలు వెళ్తాయి, మేము దాన్ని పాల సముద్రం కట్టెలు అంటాం. ముగ్గురు దొరకబట్టి వాడిని ఒక ఇరవై పాల సముద్రం కట్టెలు ఇరేదాకా కొట్టిండు ఆయన. అంటే ఆయన మోమాట పల్లె, ఆడు ఈ మధ్యకాలంలో పాపం చనిపోయిండు. మోమాట పడితే ఆడిగిట అది దాన్ని నన్ను ఆడోళ్ళు అందరూ నగ్నంగా చూసిరని బాధపడితే వాడు గుండె దాకా తీసుకొని మనసు మెంటల్గా ఫీల్ అయితే ఆడేమైనా వేసుకొని సార్, కానీ ఆడు మొగోడు ధైర్యంగా వాడిని దొరకబట్టుర్రా అంటే దొరకబడితే పాలసముద్రం చెట్లలోకి తీసుకుపోయి ఇరుసుకుంటా ఇరవై కట్టెలు ఇరేదాకా కొట్టి అది పెద్ద లొల్లైంది. ఇంటికి వచ్చినాక ఊళ్ళో వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ అమ్మ నాన్న పోయి పంచాయతీ గ్రామ పంచాయతీ దాకా పోయింది. వాందే తప్ప అన్నారు ఊరోళ్ళందరూ. ఎట్లుంటుందంటే మనం సోషల్ మీడియాలో ఏదన్నా ఒక పోస్ట్ పెట్టాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. నేను మొన్న అనుకోకుండా నా ద్వారా ఒక యూట్యూబ్లో ఒక స్టోరీలో ఒక ఫోటో పోయింది, నా తప్పు అయింది అది. నేను దానికి వెంటనే యూట్యూబ్ దాన్ని డిలీట్ చేసింది, కానీ నాకు లోపల గిల్టీగా ఫీల్ అయ్యి నేనే క్షమాపణ కోరిన అందరితోటి. అది చూసిందంతా ఐదారుగురు కూడా చూసి ఉండరు, అందులో ఒక ఆయన స్క్రీన్ షాట్ కూడా తీసి. అంటే మనం ఒక మనకేదో పబ్లిసిటీ వస్తుందనో, మనం మంచి ఫాలోవర్స్ ఉన్నారనో, మనం ఏం మాట్లాడినా సోషల్ మీడియాలో నడుతుందనో వేరేటోళ్ళ జీవితాలతోటి మాత్రం ఆడుకోకూడదు. మొన్న హైదరాబాద్లో జరిగిన సంఘటన చాలా విషయాలు ఉన్నాయి. చాలామందికి పాపం ఉద్యోగాల కోసం ధర్నా చేసిన వాళ్ళను కొట్టి లాటా లాఠీ చార్జ్ చేసిన విషయాలు, రోడ్ల మీద ఫ్యామిలీ మెంబర్సు రాంగ్ రూట్లో వచ్చిర్రని గొడవ పెట్టుకుంటే పోలీసు వాళ్ళనే కొట్టిన విషయాలు, రైతు ఆత్మహత్యలు, రోడ్లు సరిగా లేక, అన్యాయంగా అక్రమంగా పాపం కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకున్న వాళ్ళ గుడిసెలు కూలగొట్టిన స్టోరీలు, ఇవన్నీ మనకు సోషల్ మీడియాలో రావు. ఎందుకంటే టీవీలో కూడా వాళ్ళకు రేటింగ్స్ కావాలి. ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ను తీసుకొచ్చి మనం సోషల్ మీడియాలో పెడితే ఇంకో ఇద్దరు డిబేట్కి పిలిస్తే ఆ డిబేట్లో మాట్లాడే టైం చూస్తే నాకైతే నవ్వొచ్చింది. ఆమె ఒక మొగోడు ఎక్స్ప్లెయిన్ చేస్తుండే, అట్లా కాదమ్మా అంటే నీ పెళ్ళాన్ని నువ్వు అట్లనే చేస్తావా అన అనబట్టే ఆమె. నోరు ఉంటేనే సరిపోతుంది సార్, నోరుతో పాటు చాలా ఉండాలి. నోరు అందరికి ఇచ్చిండు దేవుడు. మొగోళ్ళు మనకంటే ఎక్కువ ఆలోచిస్తారు, వాళ్ళకు నోరు లేకున్నా. మనకు నోరు ఇచ్చిండు కానీ మనం సోషల్ మీడియా టీవీలో దగ్గర తీసుకుపోయి టీవీలో ముంగట పెట్టి ఎక్కడో ఒక హీరో ఒక ఒక అమ్మాయిని ఖరాబ్ చేసిండని, ఆమెను ప్రెగ్నెంట్ చేసిండని సోషల్ మీడియాలకు తీసుకొచ్చి ఆమెను చూపెట్టుడు, హీరోని చూపెట్టుడు, అవమానం భరించలేక వాళ్ళు చచ్చిపోతే ఆ తప్పెవరిది? ఇప్పుడు ఆయన బస్సులో ప్రయాణం చేస్తుండు, అనుకోకుండా చేయి తగిలింది కావచ్చు. అందరూ అప్పుడు నిలబడి నిలబడి ఉన్నారు, సడన్ బ్రేక్ కొడితే మీద పోయి పడతాం, బ్యాలెన్సింగ్ ఉండదు మనిషి కదిలే దాని మీద, భూమి మీద లేం కదా మనం. అట్లా ఆయన చేతి తగిలిందో బాడీకి ఎక్కడన్నా, దాన్ని ఆమె వీడియో ఆమె వీడియో రికార్డింగ్ చేసుడు ఎందుకు, అన్న చేతి తగులుతుంది పక్క కొమ్మంటే పోతాడు కదా. అంటే ఆమె ఏమనుకుందంటే ఇది ఒక ప్రూఫ్ పెట్టి నేను ఈయన్ని జైలుకు పంపిస్తా అనుకుంది. కానీ ఆయన అవమాన భారం భరించలేక ఊరేసుకొని చనిపోయాడు. కేవలం మనం సమాజంలో గొప్పగా చెప్పుకోవడానికి అమాయకులను బలి చేస్తాం. ఇప్పుడు మా దోస్తుగాడు చేసిన తప్పు ఏంటంటే ఆడు కామెడీగానే చేసిండు. ఇరవై బరిగెలు ఇరిగినాయి, ఇరవై ఒకటి కాదు రెండు కాదు, ఇరవై పాల సముద్రం చెట్టు చెట్టు మండలు మామూలుగా కొట్లే ఆయన. అప్పటి నుంచి ఒక రెండేళ్ళు వాడు మా గ్యాంగ్లో లేడు. అది చేసిన తప్పు అట్లని పొలం కోసి ఆడోళ్ళు అందరినీ మంచిగా ఉన్నారని మందలిచ్చినట్టే మందలిచ్చిండు. ఒకటేసారి లైన్గా వన్ బై వన్ నడుచుకుంటూ పోతున్నాం. సినిమా చూస్తారా అన్నాడు, కథం పైకి లావట్టిండు. చిన్నప్పుడు జరిగిన స్టోరీ, అప్పుడు ఇంత టెక్నాలజీ కూడా లేదు. అయినా కానీ అవమానం అవమానమే. మన వాళ్ళు ఇక్కడ పల్లెటూర్లలోనైతే మరీ దారుణం. అవు నీకు విషయం తెలుసా అంటే అవి ఏం చెప్పకముందే నాకు అన్నీ తెలుసా నీవంటది. అవి అట్లా కూడా చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి. అందుకే ఎవరన్నా నాకు చాలామంది పాపం ఆన్లైన్ మాధ్యమాలలో మెసేజ్లు ఫోన్లు చేస్తూ ఉంటారు, అమ్మ తల్లి అనే మాట్లాడతా.
అంతకుమించి మనం మూవ్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే అవతల వాళ్ళు మన మాటలు రికార్డింగ్ చేస్తారు కావచ్చు, మనకేం తెలుస్తుంది. ఎందుకో పాపం పొద్దు పొద్దున ఆయన న్యూస్ చూస్తే బాధ అనిపించింది. సోషల్ మీడియాలో చాలామంది వాళ్ళు వాళ్ళు ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవడానికి ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి మీరు మంచి ప్లేస్లకు పోయి బతుకుర్రి, కానీ మీరు బతకడానికి ఇంకోళ్ళని బర్బాద్ చేసి మాత్రం బతకకుర్రి. నేనేమైనా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.